సముద్రం అంత శక్తివంతం అపారమైనటువంటి జలరాశి ఏదో ఆడుకున్నట్టుగా తరంగాలు అలా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి తప్ప నిజంగా సముద్రం ఊళ్ళో కొద్దాం అనుకుంది అనుకోండి ఆపుతారా నేను ఆపుతానా కానీ సముద్రం తనకి తాను నియమం పెట్టుకుంది చర్యలు కట్ట నేను ఇది దాటను ఇక్కడే ఆడుకుంటా ఇలా వెడతా ఇలా వస్తా అంతే ఇది దాటి వెళ్లను ఆడను ఎందుకని అలా కాని ఆడానో ఆట నాది కావచ్చు మృత్యువు వాళ్ళదవుతుంది బాధ వాళ్ళదవుతుంది అందుకు నేను దాటన పురుషుడు కూడా అంతే చెలియలి కట్ట ధర్మము చేత చెలియలి కట్ట వేసుకుంటాడు ఆయనకి శక్తి ఉండొచ్చు ఐశ్వర్యం ఉండొచ్చు ఎన్నైనా తెలిసి ఉండొచ్చు కానీ నా జీవితమునందు భార్యాస్థానమునందు నేను భార్యగా చూసేది ఒక్కదాన్ని మిగిలిన వాళ్ళందరూ జగదంబ స్వరూపాలి నేను అలా చూడను ఆ దృష్టి ఒకటి లోపల ఏర్పడింది అనుకోండి అభయ చట్టం వచ్చే ఏ చట్టాలు అక్క లోకమంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు అసలు సంస్కార బలము ఏర్పడడానికి కావలసినటువంటి విషయాలు అందించాలి ఓ రామాయణం ఓ భాగవతం ఓ భారతం అందించకపోతే సంస్కారం ఎలా వస్తుంది మనసుకి లోపల నుంచి మనసులోకి వెడుతున్న అన్ని దుష్ట స్వభావాలు దుష్ట గుణాలే అనుకోండి లోపల మనసు మంచి సంస్కారం ఎందుకు పొందుతుంది మనసుకి మంచి విషయాలు అందుతున్నాయి అనుకోండి మంచిగా ఉండకుండా ఇంకోలా ఎలా ఉంటుంది ఉండదు కాబట్టి మాతృవత్ పరదారేషు పరద్రవ్య అనిలోష్టవత్ దొంగతనం చెయ్యకుండా ఎందుకుండాలో చెప్పింది శాస్త్రం ఇతరుల సొమ్ము నీకు ఈశ్వరుడిచ్చినది కాదు అది ఎవరిదో మరి ఎందుకు అక్కడ ఉంది కాసేపు అది పోయిందన్న బాధ వాళ్ళకి కల్పించి ఆ పోయిందన్న బాధ పొందడం చేత వాళ్ళు గత జన్మలలో చేసిన పాపాన్ని పోగొట్టడానికి ఆ పోయిందని కిందకి జారేట్టు చేశారు అది మళ్ళీ వాళ్ళది వాళ్ళకి అందించేయాలి అది నీ కర్తవ్యం అంతేకాని పడిపోయింది కదా అని నువ్వు తీసుకుపోయినా తక్కింట్లోంచి పట్టుకుపోయినా అప్పటికి ఎవరికీ తెలియకపోవచ్చు నీకు సంతోషంగా ఉండొచ్చు కానీ వెయ్యి నేత్రములతో చూడగలిగిన వాడు ఒకడు ఉన్నాడు వాడు దొంగతనానికి అలవాటు పడిన నీకు మనుష్య జన్మ ఎందుకని కుక్క జన్మనిస్తే ఏమైపోతాను కాబట్టి వద్దు అది బెడ్డ నేను అలా రోడ్డు మీద పెడుతున్నప్పుడు ఎన్నో బెడ్డలు కనబడతాయి అవన్నీ బస్తాల్లో స్టాండ్ వేసుకుని హోటల్ కట్టుకుని కార్లో వేసుకుని కాకినాడ పట్టుకెడతానా నేను పట్టుకెళ్ళను నాకు అని ఇచ్చినదైతే అది ఒక్కటే కదూ నేను పట్టుకెళ్ళేది యజమానిగా పట్టుకెడతాను తప్ప దొంగగా తీసుకెళ్ళను కాబట్టి పరద్రవ్యాష్టవత్ అలాగే ఇతరులలో ఉన్న ఆత్మ నీలో ఉన్న ఆత్మకు భిన్నము కాదు నేను ఒకరిని ఒక మాట అంటే వారు ఎలా బాధపడతారు అన్నదానికి ముందు వాళ్ళు నన్ను అలా అంటే అని ఆలోచించారు వాళ్ళు నన్ను ఆ మాట అన్నారు అనుకోండి నేను ఎంత బాధపడతాను కాబట్టి నేను వాళ్ళ నా మాట అన్నం అలా నేను పాపం మూట కట్టుకోను హింస కొట్టే చెయ్యక్కర్లేదు మాటతో కూడా చెయ్యొచ్చు కాబట్టి నీ చెయ్య నా పాపం అనుకున్నాడు అనుకోండి ఇప్పుడు అసలు దోషం ఎందుకు చేస్తాడు ఉపనిషత్తులో చెప్పిన మూడు వాక్యాలు చాలు అన్ని చోట్ల విద్యా గ్రంథాలతో పాటుగా సంస్కారమును నేర్పడానికి వీటి గురించి కూడా చెప్పారనుకోండి ఎందుకు జరుగుతుంది అరాచకత్వం మనసులలో నాటుకుందనాడు జరగదు ఈ సంస్కారమును పొందగలిగిన వాడు మనుష్యుడు ఒక్కడే అందుకే మనుష్యుడు జే దేని చేత తరిస్తాడంటే ధర్మము చేత తరించిపోతాడు ఆ ధర్మమును మనుష్యును ఆశ్రయించనంత కట్ట దాటగలిగినటువంటి సముద్రం ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాడు చలీలి కట్టని గౌరవించినటువంటి సముద్రం చెలియలి కట్టని గౌరవించడము వచ్చినటువంటి సముద్రము అన్న మాటకు ఏమిటి అది ఏ ఇతరులను కూడా బాధపెట్టేది కాదు కానీ చెలికట్టని దాటడం అలవాటైపోయినటువంటి సముద్రం ఖచ్చితంగా ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆస్తి నష్టం ప్రాణ నష్టం చేసి బాధ పెట్టగలుగుతుంది దానికి అది క్రీడ కావచ్చు కానీ ఇతరులు బాధపడతారు అందుకే ధర్మాన్ని ఆలంబనం చేసుకోవాలి జీవితానికి ప్రధానమేది ధర్మము ధర్మము అన్న మాటకే పర్యాయ భక్తి భక్తి అంటే గోలెస్తాలతో మారేడుదళాలు తీసుకురావడం పూలదండలు తీసుకురావడం పుష్పాలు తీసుకురావడం పరమేశ్వరుడికి పూజ చేయడం దాన్ని భక్తి అనడం భక్తి అని ఎవరిని అంటారంటే ఒక ఉదాహరణ చెప్తూ ఉంటారు వెనకటికి ఒక భూస్వామి ఉండేవాడు ఆయన దగ్గర ఇద్దరు పాలేరులు ఉండేవాడు ఇద్దరు పాలేరులలో ఒక ఆయన ఎప్పుడు దగ్గరికి కూర్చుని అయ్యా మీరు ఎంత గొప్పవారండి మీరు ఇంద్రుడండి చంద్రుడండి ఉపేంద్రుడండి అండి అని పొగుడుతుండేవాడు ఇంకొక ఆయన ఇంకొక పాలేరిని పిలిచి యజమాని రే ఇలా వచ్చి కూర్చో కాసేపు నీతో మాట్లాడాలి అంటే ఉండండి మీకేముంది అయ్యగారు పాలు తాగి హాయిగా కూర్చుని కబులు చెప్తారు అవుతో దూడలు చదవాలి పాలు తీయాలి నేను ఇప్పుడు కూర్చుని ఉత్త కబుర్లు ఆడటం కుదరదండి అని విడిపోతాడు కబుర్లు మీతో ఆడుతూ కూర్చోవడం కుదరదండి నేను పాలు తీయాలని విడిపోయినటువంటి పాలేరిని యజమానికి ఇష్టపడతాడా ఏ పని చేయకుండా పక్కన కూర్చుని ఊరికే పొగుడుతున్నటువంటి వాడిని ఇష్టపడతాడా చేసిన పాలేరిని యజమాని ఇష్టపడతాడు అలాగే కూర్చుని ఊరికే స్తోత్రాలు చేసేసి పువ్వులేసేస్తానంటే పరమేశ్వరుడు సంతోషపడిపోడు కర్తవ్యతానిష్టతో ధర్మ పరిపాలన చేసిన వాడిని ఇష్టపడతాడు అంటే భగవంతుడు ఏది చెప్పాడో అది చేసిన వాడెవడున్నాడో వాడు ధర్మాన్ని పట్టుకున్నవాడు భగవంతుడు విహిత కర్మ చెప్పాడు నిషిద్ధ కర్మ చెప్పాడు ఉదయ్ నీకు ఐదు ఇంద్రియాలు ఇచ్చాను సుఖం అనుభవించు నేను వద్దంటలేదు చక్కగా అనుభవించు నీకు వీణ వినాలనుందా సాంబశివాయనరేని రాజోపచారాల్లో కీర్తన చేస్తుంటే చక్కగా విను నీకు పాట వినాలనుందా భగవంతుడి దగ్గర కూర్చుని నీ కూతురే కూర్చుని నువ్వు పూజ చేసుకున్న తర్వాత వచ్చి ఆ కామాక్షి పరదేవత మీద కంజదలాయతాక్షి అని కీర్తన చేస్తుంటే మురిసిపో నీకు మృదంగం వినాలనుందా మంచి మృదంగాన్ని నీ కొడుకు వాయిస్తుంటే భగవంతుడి మ్రోల కూర్చుని ఇది భగవంతుడిచ్చిన అనుగ్రహం అని చెప్పి విను వచ్చిన ఇబ్బంది ఏం లేదు లౌల్యములకు కట్టుబడకు భగవత్ ప్రసాదంగా అనుభవించడం నేర్చుకో భగవంతుడు వద్దు అన్నది ఏదుందో దాని జోలికి వెళ్ళకు నిషిద్ధ కర్మ జోలికి వెళ్లకు విహిత కర్మని విడిచిపెట్టకు ఉదయం లే స్నానం చెయ్యి లేచి స్నానం చెయ్యి ఇతరుల యొక్క ద్రవ్యములు కోరవద్దు కోరవద్దు నిత్యతృప్తితో ఈశ్వరుడు నాకిచ్చినదేదో అది నాకు పరమానందదాయకము అన్న భావనతో జీవితాన్ని గడుపు ఇప్పుడు ఈశ్వరుడు చెప్పినట్టు బ్రతుకుతున్న వాడెవడో వాడు ధర్మమునందున్నవాడు భక్తి అంటే దానికి మెడలో పటాలేం ఉండవు పరమభక్తి తత్వరుడు అని గుర్తిమిటో తెలుసా శంకరాచార్యులు వారి సౌందర్య లహరిలో చెప్తారు జపో జల్ప శిల్పం సకలమపి ముద్రాభిరచన గతి ప్రాదక్షిణ్యాక్రమణమశనా ప్రణామ సంవేశ సపర్యావే విలసితం అంటారు నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు మాట్లాడాలి అంటే ఆ మాట నేను తెచ్చుకున్నది కాదు పరమేశ్వరుడు ఈ కంఠంలో స్వరపీటికిని పెట్టాడు ఈ స్వరపీటికి ఆయన పెట్టాడు కాబట్టి నేను పీల్చినటువంటి వాయువు ఆ స్వరపీటికలోకి వెళ్లి శబ్దంగా మారుతోంది ఆ స్వరపీటిక ఇన్ని మాటలు పలికించగలిగినటువంటిది లేదు కాబట్టే రామా అని ఒక్క నామాన్ని పలుకలేకపోతున్నాయి ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులు కానీ నేను మనుష్యునిగా పుట్టాను కాబట్టి ఒక మాట మాట్లాడి ఎంత కష్టంలో వాళ్ళు శాంతి పొందేట్లు చేయగలరు నువ్వు డబ్బివ్వక్కర్లేదు అయ్యా బెంగపెట్టుకోకండి పరమేశ్వరుడు ఉన్నాడు ఎవడు తీశాడో వాడు పూడుస్తాడు భయనాశన ఎవడు భయాన్ని కల్పించాడో వాడే భయాన్ని తీస్తాడు బెంగపెట్టుకోకండి అని ఒక్క మంచి మాట అనుకోండి ఆయన సంతోషంగా వెళ్ళిపోతాడు మాటల చేత దేవతలు మందన చేసి వరంబులిత్తురన్ జిహ్వాగ్రే వర్తేలక్ష్మి జిహ్వాగ్రే జిగ్వా జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి జిహ్వాగ్రే మరణం ధ్రువం ఆ మాట చేత ఏదైనా పొందొచ్చు మాట చేత ఎంత శత్రుత్వాన్ని అయినా తెచ్చుకోవచ్చు కాబట్టి పరమేశ్వరుడు మాటనిచ్చాడు భగవన్ నామాన్ని పలికి తరించిపోవచ్చు పరులకు ఉపకారం చేయడానికి మంచి మాటలు చెప్పి తరించిపోవచ్చు కాబట్టి మాట ఇచ్చినటువంటి పరమేశ్వరుడి పట్ల కృతజ్ఞతాభావంతో ఈశ్వరా నువ్వు నాకు మాట ఇచ్చావు ఇచ్చిన మాట ఎప్పుడు ఎవరిని బాధ పెట్టేది కాకుండా నేను చూసుకుంటాను అని మాట్లాడే ముందు పరాకు పొందిన వాడు ఎవడున్నాడో వాడు పరదేవత భక్త భక్తితో ఉన్నవాడు అంతేగాని అక్కడికి నాలుగు పూలు పూజ చేసి కామణాసురు లేదా బయటికి వచ్చి పనికి మాలిన మాటలు అన్ని మాట్లాడుతుంటే వాడు భక్తులు ఎందుకు పోతాడు వాడు భక్తుడు కాడు అరే ఈ మాట నాకు ఇచ్చిన వాడు ఉన్నాడు వాడు రేపు పొద్దున్న అడుగుతాడు ఇంకో ఇరవై ఏళ్ల తర్వాత అయినా వదిలే నీ శరీరాన్ని వదిలేసినప్పుడు ఎలా ఎందుకు అలా మాట్లాడా ఆ రోజు నన్ను అడుగుతాడు అప్పుడు నేను చెప్పుకోవద్దు జవాబు కాబట్టి అది ధార్మికమైతే మాట్లాడక ధర్మం కాకపోతేనే మాట్లాడ మాట్లాడు అన్నాడనుకోండి ఇప్పుడు అది భక్తి జపో శిల్పం మాటల చేత భక్తి సకలమపి అభి ముద్ర విరచన నా చేతులు కాళ్ళు ఏవి కదిలినా అనవసరంగా ఎవరికి భయం కలగకూడదు ఇలా నేను అనకూడదు నా జీవితంలో అనుకుని ఎంతమందో శరీరామయవాలు కదలక బాధపడుతున్నారు నా అదృష్టం కదులుతున్నాయి తన అనుగ్రహం అనుకున్నాను అనుకోండి నేను కదిపేటప్పుడు అమ్మవారిని జ్ఞాపకం తెచ్చుకుంటాను అప్పుడు ఆయన శరీర కదలికలన్నీ భగవత్ సంబంధమైన ముద్రలే ఇలా ఏది చేస్తున్నా వెనక భగవంతుని యొక్క అనుగ్రహాన్ని జ్ఞాపకం చేసుకుని బ్రతికిన వాడు ఎవడో వాడు ప్రతినిత్యమో ఉత్సవం చేస్తున్నాడు వెంకటేశ్వర స్వామి వారి కొండకెళ్లి ఏడుకొండ లెక్కి అష్టదల పాద పద్మారాధన కొనుక్కుని దర్శనం చేసినవాడే అష్టదల పాద సేవ చేసిన వాడు కాడు ఎవడు నిత్యమూ సేవ చేస్తున్నాడంటే మనమే అడుగుతాం అహం పదం దూరం సేవా ఫలం తం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ అంటాం నిత్య సేవా తం ఇవాళ చేయడం కాదు అష్టదల పాద ప్రతిరోజు ప్రతిక్షణం నీ చేసేటట్టుగా చేయను ఎలా చేస్తావు అనేటటువంటి పుష్పాన్ని ఈశ్వరుడి పాదముల దగ్గరి పెట్టు అహింసా ప్రథమం పుష్పం నిగ్రహ పుష్పమిగ్రహ దయా పుష్పం క్షమా పుష్పం విశేషత జ్ఞానపుష్పం పుష్పం తపపుష్పం తుసప్తమం సత్యమస్త విధం పుష్పం విష్ణో ప్రీతికరం భవేత్ ఈ గుణములు అలవాటు చేసుకో నువ్వు ప్రతిక్షణం అష్టదల పార్వద్రాధనం చేస్తున్నవాడివి కాబట్టి చెప్పినట్లు బ్రతుకుట ఈశ్వరుడు చెయ్యవద్దు అన్నదాన్ని ఉండుట చెయ్యకుండా ఉండడం కారుకి బ్రేక్ చెయ్యగలగడం యాక్సిలరేటర్ లోపలని ప్రయాణం క్షేమం చేరుకునేది పరమేశ్వరం ఇది సాధ్యమవడానికి ధర్మాన్ని ఊతంగా ఎవడు పుచ్చుకుంటాడో వాడు మనస్సు ప్రలోభపడేటట్టు మనసు ఉద్రీకం పడేటట్టు వాడి ఇంద్రియములు వాడి విషయంలో చెయ్యలేవు ఎందుకో తెలుసా రామాయణం చదువుకున్నాడు రాముడు ఎలా బ్రతుకుతాడో నేర్చుకున్నాడు రాముడు ఒక మాట అంటాడు కులీనవ కులీనం వా శుచిం వాళ్ళదివా శుచిం చారిత్రమేవ వ్యాఖ్యాతి వీరం పురుషమానం అంటాడు ఒక చోట అంటాడు ఒకడు మంచివాడా ఒకడు చెడ్డవాడా అన్నదాన్ని దేని బట్టి నిర్ణయించాలి ఎవడో ఏదో సంతోషం కొద్దీ పొగిడాడని కాదు ఎవడో మనసులో అక్కసు పెట్టుకుని తిట్టాడని కాదు దేని బట్టి నిర్ణయించాలో తెలుసా వాడి ప్రవర్తనని బట్టి నిర్ణయించ ఆయన ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడు ఆయన ప్రవర్తన ఎప్పుడు ఎలా ప్రవర్తించినా అది ధర్మ మనకు పట్టుకొద్దు రాముడికి ఇష్టమో తెలిసా జీవితంలో చాలా మంది సీతం ఇష్టం అనుకుంటారు కాదు తండ్రి పోయినా సీతమ్మ దూరమైనా ఇంకొక కష్టం వచ్చినా రాముడు నిత్యతృప్తుడు అందుకే నవమి నాడు పుడతాడు ఎంత పెట్టి దేన్ని హెచ్చ వేసినా తొమ్మిదే రావాలి అది నవమి తిథి యొక్క గొప్పతనం తొమ్మిది ఏదో తొమ్మిది ఒకట్ల తొమ్మిది తొమ్మిది రెండు పద్దెనిమిది ఎనిమిది ఒకటి తొమ్మిది తొమ్మిది మూడు ఇరవై ఏడు ఏడు రెండు తొమ్మిది తొమ్మిది నాలుగు ముప్పై ఆరు ఆరు మూడు తొమ్మిది తొమ్మిది ఐదు నలభై ఐదు నాలుగు ఐదు తొమ్మిది రాముడికి కష్టం రానివ్వండి సుఖం రానివ్వండి సంతోషంగా ఉంటాడు దేనికి సంతోషంగా ఉంటాడో తెలుసా ఒకటే కారణం నా ధర్మాన్ని నేను నెరవేర్చానా అదొకటే చూసుకుంటాడు నేను నేనివాళ సంజానందనం చేశానా సంతోషం నేను నేనివ్వాళ శాస్త్రంలో చెప్పిందే చెప్పానా సంతోషం నేను నేనివాళ భగవంతుడు చెప్పినట్టే బ్రతికాను కదూ నేను ఎక్కడ ఆయన చెయ్యొద్దని చేయలేదు కదా ఆయనకి సంతోషం మిగిలినవి వస్తాయి జీవితంలో ఉద్ధాన పతనాలు ఈశ్వరుడున్నాడు నా ధర్మానుష్ఠానంలో నన్ను రక్షిస్తుంది ధర్మం అన్నమాట రాముడు జీవితంలో ఒకే ఒక్క చోట ఒక్కసారి వదిలేస్తే రెండు కాండలు లేవు రాముడు సుగ్రీవుడితో స్నేహం చేయడం మానేసి వాలితో స్నేహం చేస్తే వాలికి రావణాసురుడికి ఒప్పందం ఉంది వాలంటే మహాభయం రావణాసురుడికి తోటకి చుట్టూ నాలుగు సముద్రాల్లో ముంచాడు అంతటి మహాబలవంతుడు చిటికేస్తే పరిగెత్తుకొచ్చి సీతమ్మని ఇచ్చిస్తాడు కానీ వాలి చచ్చిపోతూ అడిగాడు ఎందుకు నాతో స్నేహం చేయలేదు సీతమ్మని ఇప్పితుంది కదా అన్నాడు ధర్మం తప్పిన నీతో స్నేహం కన్నా ధర్మంలో ఉన్న నీ తమ్ముడు ఇష్టం అందుకే ధర్మం ఎక్కడుందో అక్కడ నిలబడ్డానన్నాడు రామో విగ్రహవాం ధర్మ ఇంకో రెండు కాండలు వెళ్ళే సుందరకాండ యుద్ధకాండ రెండు కాండలు గడిచినా సరే ధర్మమే నాకు కావాలని మనుష్యునిగా పుట్టిన రాముడు నిలబడ్డాడు కాబట్టే ద్వాపరయుగం దాటిపోయినా సరే కలియుగంలో కూడా వాడవాడలా రామాలయాలు రామనామము అలాగే ఉండు ధర్మము చేత మనిషి తరిస్తాడు ధర్మమే నీకు నిగ్రహ శక్తినిస్తుంది రాముడు ఎక్కడా తప్పు చెయ్యలేదు అని అనకూడదు తప్పు రామాయణం బాగా కదండి రాముడు కూడా తప్పులు చెయ్యబోయాడు ఎన్నో చోట్ల చేయబోయాడు రాముడు ఒకనొకప్పుడు రాముడికి పిచ్చి కోపం వచ్చేసింది సీతమ్మ కనపడకపోతే ఈ లోకాలన్నిటినీ లయం చేస్తాను దేవతలు కూడా నరవడం నా నారాచ బాణ ప్రయోగం చేస్తున్నాను లక్ష్మణ అని బాణం తీసి సంధించబోయాడు నిజంగా అది చేస్తే విద్య నేర్పిన వశిష్ఠుడు విశ్వామిత్రుడు తలంచుకుని ఉండేవాడు తన భార్య కనపడకపోతే ఇంతమందిని శిక్షిస్తాడా లక్ష్మణస్వామి వచ్చి కాళ్ల మీద పడ్డాడు కాళ్ల మీద పడి అన్నయ్య ఇలా చెయ్యకూడదు చంద్రే లక్ష్మి చంద్రుడికి కాంతి ఎలా ఉంటుందో సూర్యుడికి ప్రభ ఎలా ఉంటుందో నీకు తైచానుత్తమం యశాహ మంచివాడు ధర్మం తప్పడని నీ నడవడి చేత కీర్తి ఉంది అన్నయ్య ఒక్కసారే ధర్మం తప్పినా నీ నడవడి మొత్తం మీద రాముడు ఒక్కసారి ధర్మం తప్పి బాణాలు తీశాడంటారు వద్దన్నయ్య ధర్మాన్ని వదిలిపెట్టద్దన్నయ్యా అన్నాడు అంతే కమ్ముడా నువ్వు చెప్పిన మాట నిజం రా అన్నాడు నీకు తెలియకపోవచ్చు వినడం చేత కావాలి కనీసం సంతో నవాసంతి సతోవా నానువర్తసే తథాహి విపరీతాతే బుద్ధి ఆచారవర్జిత అంటుంది సీతమ్మ నీకు తెలియకపోవడం తప్పు కాదు ఒకళ్ళు చెప్పినప్పుడు వినడం చేతనయ్యి ఉండాలి అది కూడా నా చేత కాదంటే ఇక పరమేశ్వరుడు కూడా రక్షించలేడు రావణాసురుడు పాడైపోవడానికి కారణం అదే ఎవరు చెప్పినా వినకపోవడమే దుర్యోధనుడు పాడవడానికి కారణం అదే జానామి ధర్మం నచమే ప్రవృత్తి జానామ్య ధర్మం నచమే నివృత్తి తదాపిజోకేన హృది స్థితేన యథా ప్రవృత్తోస్మి తథా కరోమి అన్నాడు నాకు తెలీదా ధర్మమేమిటో తెలుసు నేను చదువుకున్నాను నాకు ఇష్టం ఉండదు చెయ్యాలని నాకు అధర్మం తెలీదా తెలుసు కానీ నాకు అది చేయకుండా ఉండలేను అని మెట్టవేదాంతం అంటారు ఇక్కడ కూర్చున్న ఈశ్వరుడే నాతో అధర్మం చేయిస్తున్నాడు కాబట్టి ఆయన ఎలా చెప్తే అలా చేస్తున్నాడు మీరెందుకు నాపు పాఠాలు చెప్తారని ఇలా మెట్టవాదాంతం చెప్పి వచ్చిన వాళ్ళు చెప్పిన మంచి మాటలు వినలేదు కాబట్టి తొడలు విరిగి పడిపోయాడు కురుక్షేత్రంలో పది తలలు తెగిపడిపోయాడు రావణాసు తెలియకపోవడం ఎప్పుడూ తప్పు కాదు మాట మంచిది విన్నప్పుడు దాన్ని అనుష్ఠానం చేసి మార్చుకోకపోవడం మాత్రం తప్పు మనుష్యుని జీవితంలో ధరించడానికి ప్రధానమైన మార్గం ఎక్కడుంటుంది అంటే విని ధర్మాచరణమును ప్రారంభించుట ధర్మాచరణము చేత తృప్తిని పొందాలి అంతేకాని ఎంత ఉంది అన్న పట్ల తృప్తి కాదు నేను ధార్మికంగా ఉన్నానా రాముని యొక్క తృప్తి అదొక్కటే జీవితం అందుకే ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా మొట్టమొదట నాన్నగారు నన్ను పద్నాలుగేళ్లు అరంజమాసానికి వెళ్లమన్నారమ్మా వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని తగుదనమ్మా అని బయలుదేరుతున్నావు బానే ఉందిరా అంత తేలికైన మాట కాదు నాన్నగారు చెప్పింది ఇవాళ బాగుంటుంది రేపు మీ ఆవిండి తీసుకుని అరణ్యమాసానికి ఎడితే క్రూర మృగాలు అరుస్తుంటే నీ భార్య ఉలిచ్చ పడి పట్టుకుంటే ఎక్కడో అంతఃపురంలో తల్పం మీద పడుకోవలసిన నా భార్య నా తండ్రి ఇచ్చినటువంటి వరాల వల్ల ఇంత కష్టపడుతోందని అప్పుడు కోపం వచ్చి నువ్వు మళ్ళీ తిరిగి వచ్చి యుద్ధానికి రాకూడదు ధర్మం తప్పకుండా ఉండాలి అంతేకాదు ఆ కోపం మనసులో పెట్టుకుని నిష్కారణంగా యజతూరి చంపకూడదు నిలబడగలవా ఎం పాలయసి ధర్మంతం తమ్ దృష్ట్యా నియమేన చ సవై రఘబ రఘవశాద్దులా అభిరక్షతు రామాయణం మొత్తంలో బంగారు పాత్రలో పోసిన అమృతం అశ్లోకం ఒరే ఇప్పటి వరకు ఏ ధర్మం ధర్మం అని రాజ్యం కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావో ఆ ధర్మానికే కట్టుబడి వచ్చే కష్టాల్ని కూడా తట్టుకోగలవా నీవు తట్టుకోగలనంటే ధర్మస్వామభిరక్షతో ఆ ధర్మము నిన్ను రక్షించుగాక అంది కౌశల్య నిలబడ్డాడంతే ధర్మాన్ని ఆఖరికో రాక్షసుడు అన్నాడు రామో విగ్రహవాం ధర్మ అందుకే మనుష్యుని జీవితంలో ఒక్క ప్రశ్నే వేసుకోమని చెప్పారు అయ్యా నేను ఇది అనుభవించచ్చా నేను ఇలా ఈ నాకీ సుఖం అనుభవించాలని ఉంది అనుభవించేనా అంతరాత్మ చెప్పినది ప్రమాణం చేసుకో ధర్మమే అనుభవించే అధర్మమో ధర్మచక్రంలో ఇవ్వడదు దాని జోలికి జీవుడు నశించిపోతాడు కోట్ల జన్మలు వెళ్ళిపోతాడు మళ్ళీ తిరిగెక్కుగా అప్పుడు బాధపడిపోతావు వద్దు ఉద్ధరేణాత్మానాత్మానం ఈ బోధం తాత్కాలికం పాడైపోతావు ఒక్క ప్రశ్న ఇది ధర్మమా ధర్మమే అనుభవించు నాకు పొంగలి తినాలనుంది తిన్నా అండి తినచ్చా తినచ్చు తప్పే ఉంది నువ్వు గృహస్థువి నువ్వే సన్యాసివి కావు తినచ్చు కాబట్టి పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టి కాస్త ఒకళ్ళకి పెట్టి తిను ఏం తప్పులేదు అయ్యా నాకు మా ఇంట్లో రెండు మంచాలు ఉంది ధర్మమా తప్పు లేదు ఏహి తప్పు లేదు గృహస్థు కొనుక్కో అయ్యా పంచదార పరవన్నం కన్నా బెల్లం పరవన్నం వంక చూస్తే బెల్లం పరవన్నం వంక కన్నా పంచదార పరవన్నం వంక చూస్తే నాకు తెల్లగా ఉంటే అది నల్లగా ఉంది బాగుంది అనిపిస్తోంది తిందామనిపిస్తోంది తిన్నా తిను నైవేద్యం పెట్టుకుని తిను అయ్యా లోకంలో నా పక్కనున్న ఆవిడ నల్లగా ఎదురుగుండా ఉన్నావిడ తెల్లగా మాట తేకు ధర్మము కాదు అధర్మం ఆ చక్రములోకి ఇమిడిందా ధర్మ చక్రంలోకి ఇమిడితే చెయ్యి ధర్మ చక్రంలోకి ఇమడలేదు చెయ్యి అదొక్కటే తీర్పంతి దీనికి ముందే ఉండాలి ఈ ధర్మం చెప్పిన పరమేశ్వరుడు మళ్లీ నిన్ను లెక్కలు అడుగుతాడు ఒకనాడు ఇందులో శాశ్వతంగా ఉండవు ఎందుకంటే ఇది మధ్యలోకం కాబట్టి అలా ధర్మం పట్టుకున్న వాడెవడో వాడు మనుష్యుడిగా సాధించేటటువంటి పరమాద్భుతమైన విశేషమేమో చెప్పి మనుష్య జన్మ ప్రాశస్యమేమిటో చెప్తాను